Telangana రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో చాలా వరకు జిల్లాల్లో భారతీయ జనతా పార్టీ కేవలం మనం అనుకున్నట్టు అర్బన్లోనే కాదు రూరల్ కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ పాన్గల్ అంటే ఇది ఒక మండలము, దీనికి సంబంధించి కొల్లాపూర్ నియోజకవర్గం మొత్తం కూడా కొత్త వారికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా అనుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే మనం ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గంలోని పాన్గల్ మండలంలో ఉన్నాం. మనతో పాటు కొంతమంది యువత ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే, నా పేరు లక్ష్మణ్.
మీ పేరు? ఓకే. సో ఇక్కడ jupally krishna rao చాలాసార్లు MLAగా ఆయన సేవలు అందించారు. ప్రస్తుత mla harshavardhan reddy ఉండు. bjp నుంచి ఎవరున్నారు నాయకులు?
bjp నుండి సుధాకర్ రావు సార్ గారు వస్తా అంటున్నారు.
ఓకే
ఒకటి ఆయనకు అవకాశం ఇద్దామని చెప్పి చూస్తున్నాం మేము ఒకసారి.
ఓకే. సో సుధాకర్ రావు ఆయన గుర్తుపడతారా ఇక్కడ నియోజకవర్గంలో?
గుర్తుపడతానండి. మా ఊర్లో కూడా 2-3 సార్లు ప్రచారం చేసిపోయిండు.
ఓకే
ప్లస్ మొన్నసారి కూడా మా ఊళ్ళో వాటర్కు జర కాలువకు నీళ్ళు రావట్లేదంటే వస్తా కూడా అన్నారు. కాకపోతే వీళ్ళైందో కాలేదో మా వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు, వస్తున్నారు. కానీ మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదండి.
ఓకే. అంటే jupally krishna rao ఆల్రెడీ MLAగా పనిచేశారు, harshavardhan reddy ప్రజెంట్ MLAగా ఉన్నాడు. వీళ్ళంటే ప్రజలు గుర్తుపడతారు. సుధాకర్ రావు ఆయన పనులు ఏమైనా ఉన్నాయా? పనులు ఏమైనా చేస్తే గుర్తుపడతారు కదా, ఎట్లా అయింది?
సుధాకర్ సార్ అంటే మేము కొత్తగా అడిగింది ఏం లేదు. ఆయన మా ఊరికి ఎప్పుడు చేస్తారు కూడా అన్నారు. కానీ మేము కొత్తగా అయితే అడిగింది ఏం లేదు. సరే అడుగుదామని చెప్పి మేము కూడా గట్టిగా జర నిర్ణయం తీసుకున్నాం. చేస్తా కూడా కానీ ఆయన హామీ ఇచ్చిండు. 2-3 సార్లు వచ్చిపోయిండు కూడా. కానీ
అంటే ఓటేసే విధంగా ఉందా ప్రజల్లో? అంటే ఆయన గురించి ప్రస్తావన కానీ, ఆయన గురించి ప్రచారం కానీ, అంటే ఆయన గుర్తుపడతారా ఊర్లో వృద్ధులు కానీ పెద్దలు యువత కానీ?
గుర్తుపడతారండి. ఆయన కొన్ని కొన్ని రోజులు తిరిగిండు కదా మా ఊళ్ళో కూడా, అందరికి బాగానే గుర్తుంది. bjp తరఫున కూడా జర పేరున్న వ్యక్తి. ఎందుకంటే కొంచెం అక్కడిక్కడ మహిళలకు, చిన్నపిల్లలకు, వాళ్ళ వీళ్ళకు కొంచెం మంచి చేసిండు కదా, ఆ విధంగా కూడా గుర్తుపడతారు.
ఓకే. మంచిగా ఏం చేసినా అంటే ఏం చెప్తారు?
మంచిగా చేసిండంటే అక్కడక్కడ పరిశ్రమలు ఒకటి, అక్కడ ఒక బ్రిడ్జ్ తెచ్చిండు. ప్లస్ ఇంకోటి రైల్వే బ్రిడ్జ్ కూడా తెస్తాను కొంచెం హామీ గట్టిగా ఇస్తున్నాడు. ఆ విధంగా
ఓకే, ఆయనకు అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు అయితే.
ఆయనకు అవకాశం ఇద్దామని చెప్పేసి.
ఓకే, సరే అండి, thank you.